సో తన జర్నీ తన మాటలోనే విందాం, పదండి. హలో satish గారు.
హాయ్ అండి. సో ఆ వీడియోలో ఏంటంటే నేనే చూసుకుంటాను. రీసెంట్గా రెండు షార్ట్ ఫిల్మ్స్ కూడా చేశాను, ఒక వెబ్ సిరీస్.
సో నేను విన్నంత వరకు మీ చైల్డ్హుడ్ లో మీరు వర్క్ చేసుకుంటూ మీరు స్టడీస్ జరగడం ఇట్లాంటివి జరిగాయని నేను విన్నాను.
మా అమ్మగారు దుబాయ్ వెళ్తున్నారు. సో ఏంటంటే అప్పుడు అమ్మ నెక్స్ట్ ఇయర్ ఏంటి తర్వాత అది అయిపోయింది.
ఓ, సో మీకు ఈ మామ టర్నింగ్ పాయింట్ అన్నమాట. మీకు ఆ మామ అలా అనడం.
అయిపోయిన తర్వాత పేపర్ బాయ్ కూడా చేసి కూడా తెలియదు. సో చైతన్య కాలేజ్ వాళ్ళు వచ్చారు, ఫ్రీ ఇస్తామన్నారు. నా ఏంటంటే నాకు తెలిసి నా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ డాబా పై నుంచి పడిపోయాను. అదే కాదు, జూనియర్ ఆర్టిస్ట్గా కూడా తిరిగామాట. ఫైవ్ వర్షాలు వస్తాయన్నమాట ఇలాగ. సో ఇలా పెట్టడం అలాగ అలా అలా తీసుకెళ్ళాను. అప్పుడైతే నిజంగా నేను మధ్యలో వెళ్ళిపోతానని చెప్పాను. నేను నాకు ఒక హాఫ్ డే కూలి ఇచ్చండి వెళ్ళిపోతాను, నేను నా వల్ల కాదు చేయలేను అనేసి. లేదు ఉంటే కంప్లీట్గా ఉండు, లేకపోతే లేదన్నారు.
డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని.
ఇంకే వేస్ట్ చేసుకోవడం ఎందుకని అయితే ఏంది రెండు వందలు తీసుకుని వెళ్తారనేసి రెండు వందల ఇరవై ఐదు రెండు వందల ఇరవై ఐదు తీసుకుని వెళ్తారనేసి ఉండిపోయాను. ఆడి చివరికి రెండు వందల చేతిలో పెట్టి
అయ్యా.
అలా. అదే కాదు, జూనియర్ ఆర్టిస్ట్గా కూడా తిరిగామాట. ఇది కూడా ఫన్నీనే. జూనియర్ ఆర్టిస్ట్గా వేరే వాడు తీసుకెళ్తా అన్నాడు. తీసుకెళ్తా అన్నాడు. అక్కడ మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు జూనియర్ ఆర్టిస్ట్కి. దాన్ని తీసుకెళ్ళినాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఫైవ్ హండ్రెడ్ అనేసి టూ హండ్రెడ్ ఇస్తారు. టూ హండ్రెడ్ ఏంటంటే ఈ రోజు వస్తా కదా ఒక హండ్రెడ్, రేపు మళ్ళీ రేపు వస్తా కదా ఇంకో రేపు హండ్రెడ్ ఇస్తా అంటాడు.
ఆహాహా.
సో ఆ రోజు నాకు ఒక ఒక వంద ఇచ్చాడు. ఆ వంద ఇచ్చాడు కదా, సో నన్ను ఎవడైతే తీసుకొచ్చాడో ఆ వంద ఆడ తీసేసుకున్నాడు, నేను తీసుకొచ్చాను కదా అనేసి.
ఓ
అరే నాకు ఇంటికి వెళ్ళడానికి డబ్బులు లేవరా అంటే నేను దింపేస్తా అన్నాడు, కానీ డబ్బులు ఏమన్నా తెలియదు.
ఓకే ఓకే.
కానీ ఫుడ్ బాగా పెట్టేవారు, బాగుండేది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత బయలు అంతా గాడ్ గ్రేస్ అంతే. తర్వాత ఇంక మన వల్ల కాదు ఇంకా అనేసి ఊరు వచ్చేసాను. అక్కడ పనులు చేయలేను, ఇంకెలా ఉంటే సెటిల్ అవుతుంది అనేసి ఊరు వస్తే ఇక్కడ నెట్ అందించలో వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ Bhimavaram
Okay. So actually middle class అన్నా లోయర్ మిడిల్ క్లాస్ అన్నా మనకి చిన్నప్పుడు చాలా కోరికలు, ఇలా ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అని కొన్ని ఉంటాయి, ఇట్లుంటే బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడు మీరు సెటిల్ కదా, మేబీ అందులో కొన్ని మీరు తీర్చుకునే ఉండుండొచ్చు. ఇప్పుడు మీకు ఆ డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది? ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఇలా ఉన్నాము, ఆ డిఫరెన్స్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
డిఫరెన్స్ అంటే మనకి చిన్నపిల్ల చిన్నపిల్లగా ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఏ బొమ్మల షాప్కి వెళ్తామా, అవి చూసుకున్నా అబ్బా ఇది కొనుక్కుందాం చూసుకుందాం అంటారు. అవి ఎప్పుడు కొనే సినిమా లేదు మనకి.
ఉండదు.
సో ఇప్పుడు ఏంటంటే బా పర్లేదు కాబట్టి మా అబ్బాయికి కొంటాను కదా, అది ఆడికన్నా నేనే కొనుక్కుంటాను.
ఓకే, సో అవి ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నారు అనమాట. ఓకే, సో అంటే చిన్నప్పుడు ఉంటాయి కదా కొంతమంది, అంటే ఊర్లో కానీ ఎక్కడైనా సరే ఈ వేరియేషన్స్ చూపిస్తారు, లేని వాళ్ళకి బాగా ఉన్న వాళ్ళు కానీ ఇట్లా వేరియేషన్స్ చూపించి ఏమైనా మాటలు అన్నం ఎలాగో లేదు కాబట్టి కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటారు కదా, అలాంటి సిచ్యువేషన్స్ మీరు ఏమైనా ఫేస్ చేశారా ఎవరి నుండి అయినా?
తెలిసి అడుగుతున్నా, తెలియక అడుగుతున్నా?
తెలియక అడుగుతున్నా.
ఉంటాయండి, ఎవరికైనా ఉంటాయి. సో ఇంకేంటంటే మనం లైట్ తీసుకోవాలి అంతే. బట్ చూడాలి, మరి ఇప్పుడే వాళ్ళు మంచి రెస్పెక్ట్ ఇస్తారు, ఇంకా ముందుకు ఇప్పటికి చాలా తేడా ఉంటుంది.
సో ఇలా అంటారు కదా కొంతమంది, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారు, డబ్బులు లేనప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారు అని అంటారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అది నిజమేనంటారా?
అంటే మనిషి బట్టి ఉంటుంది, మనిషి మైండ్ మెంటాలిటీ బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను అలా చెప్పాను అనుకో, నేను కూడా అదే టైప్ మాట. మామూలుగా ఏంటంటే నేనైతే పట్టించుకోను, కొంత మేము ఉండొచ్చు, అటు ఉంటారు ఇటు ఉంటారు, బట్ ఏంటంటే మైండ్ మనిషి మెంటాలిటీ బట్టి
మెంటాలిటీని బట్టి డబ్బు ఉంటే ఇంకేం అక్కర్లేదు, లైఫ్ హ్యాపీగా లీడ్ చేసేయచ్చు అని కొంతమంది అంటారు. లేదు మనుషులు ఉంటే సరిపోతుంది, డబ్బులు ఆటోమేటిక్ గా వస్తాయని కొంతమంది అంటారు. సో మీరేమనుకుంటున్నారు?
అనుకుంటాం కానీ మామూలుగా ఏ వస్తాయి మాట కొన్ని స్లో ఏంటి ఇన్స్టాలోని లేకపోతే యూట్యూబ్లోని డబ్బు కాదు, డబ్బు ముఖ్యం కాదు అది ఇది అంటారు. కానీ డబ్బు కన్ఫామ్గా కావాలి,
కన్ఫర్మ్ ఉండాలి.
ఏది కావాలన్నా సరే డబ్బు కావాలి, కన్ఫామ్గా కావాలి.
అవును.
సో నువ్వు గుళ్ళోకి వెళ్తున్నావు, మనం గుళ్ళోకి వెళ్తుంటే ఫ్రీ దర్శనం ఉంటుంది,
ఉమ్, ఉమ్,
చాలా లాంగ్ ఉంటుంది, నువ్వు అర్జెంటుగా వెళ్ళాలి, నీ దగ్గర డబ్బులు లేదనుకో నువ్వు వెనకాలే ఉంటావు.
అవును. ఉమ్, ఉంటారు.
ఉన్నదానికి డబ్బులు ఇచ్చి కొంచెం ఎక్కువ అదే ఫైవ్ హండ్రెడ్ టికెట్ లేకపోతే త్రీ హండ్రెడ్ టికెట్ పెట్టి దగ్గరికి వెళ్తావు, దేవుని దగ్గర నుంచి చూడొచ్చు చూడొచ్చు ప్లస్ ఏంటంటే త్వరగా కూడా అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇదే ఒక సిచ్యువేషన్ తప్ప నీకు ప్రతిదానికి ఏం కావాలో నీకు డబ్బు కావాలంతే.
ఉమ్.
ఏవో వస్తాయన్నమాట, డబ్బు ముఖ్యం కాదు, ప్రేమే ముఖ్యం.
అది రియాలిటీ కాదు. రియాలిటీకి వచ్చేసరికి మనకి ఎక్కువ ఉండక్కర్లేదు, మినిమం ఉండాలి.
మినిమం ఉండాలి. నాకు ఎకరాలు ఎకరాలు వెనకాల ఒకర్లేదు.
ఉమ్, ఉమ్,
సో ఏంటంటే నెలాఖరికి నా అకౌంట్లో కనీసం మన నా ఖర్చులు పోయి ఒక పదివేలు ఉంటే సరిపోద్ది, ఏమంటే డబ్బు ఉన్నట్టే అంతే.
ఉమ్, ఉమ్. ప్రశాంతంగా ఉండొచ్చు లైఫ్, హార్ట్ మీద చేసుకొని పడుకోవచ్చు. మీ లైఫ్ మొత్తంలో మీకు ప్రౌడ్ గా అనిపించే ఒక మూమెంట్
అన్నీ చాలా ఉంటాయి.
ఏదో ఒక్కటి చెప్పండి, మీ ఫేవరెట్ కానీ, ఇలా అనగానే ఏదైనా గుర్తొచ్చింది కానీ.
అంటే నాకు చెస్ రాదు అసలు.
ఉమ్,
మా పాత కంపెనీలో వాల్యూ మూమెంట్ అనే కంపెనీలో నాకు చెస్ రాదు.
ఉమ్,
సో చెస్ రాదు నాకేంటంటే వర్క్లో మాకు ఏంటంటే ఇలా ప్రెజర్ ఎక్కువ ఉండేది, ప్రాజెక్ట్ ఉంటుంది, ఫాస్ట్గా వర్క్ చేసేసుకోవడం, మిగతా టైం ఏంటంటే నేర్చుకోనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
పక్కన చెస్ ఆడితే నేను చూసేవాడిని, చూసి నేను ఏంటంటే మ్యాక్సిమం చూసి చూసి అలాగ ఆడడం మొదలెట్టా.
ఓకే ఓకే
మొదలెట్టిన తర్వాత మామూలుగా ఆఫీస్ టోర్నమెంట్స్ పెడతారు కదా, సో టోర్నమెంట్స్ వరుసగా టూ ఇయర్స్ నాకే వచ్చి
ఆ, ఓకే ఓకే. సో అసలు తెలియకుండా అలా చూస్తూ నేర్చుకుని టోర్నమెంట్ లో ఫస్ట్ వచ్చింది.
వరుసగా two times.
Yeah, that's really proud moment.
అంటే ఈ తర్వాత school first, tenth class school first కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
అంటే నా ఈ ఫైవ్ హండ్రెడ్ వన్.
ఉమ్,
సో నేను మళ్ళీ స్కూల్ ఫస్ట్ వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే బాగా తగ్గిపోయి ఏమో నేను ఎక్స్పెక్ట్ చేసిన ఫైవ్ ఫిఫ్టీ అలా అనుకున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే.
సో కానీ సెకండ్ ఫోర్ సిక్స్టీ త్రీ అన్న తర్వాత
అప్పట్లో ఫైవ్ హండ్రెడ్ వన్ అంటే చాలా ఎక్కువే చెప్పాలంటే. అవును.
సెకండ్ ఫోర్ సిక్స్టీ త్రీ, ఓ అయితే చాలా గ్యాప్లో అయితే పర్లేదు.
Okay okay. What about your parents?
Parents నేను ఎంత చెప్పినా తక్కువే మాట. సో మా వాళ్ళు కంప్లీట్ పూర్. సో అంత పూర్ అయినా సరే నేను చదువుకుంటా అంటే ఎక్కడ మేబీ ఫ్రీ అయినా సరే మన పుస్తకాల కన్నా వాటికన్నా కనపడాలి.
అవునవును.
మేము ముగ్గురం, సో అక్క తమ్ముడు మా నేను.
ఉమ్,
సో వీళ్ళందరినీ చదివించాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు కావాలి. సో వాళ్ళ ఫుల్గా మా నాన్న చిన్నప్పటి నుంచి వర్కింగే, అమ్మ కూడా వర్కింగ్.
ఉమ్, ఉమ్.
వర్కింగ్ అంటే లేబర్ వర్క్ అంత మొత్తం.
అదే అదే.
సో వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే, నా దగ్గర ఇప్పుడు ఒక యాభై వేలు అప్పు ఉందనుకో, చాలా టెన్షన్ వచ్చేస్తుంది. నా జీతం మంచిగానే ఉన్నా యాభై వేలు అప్పు ఉంటే అమ్మో బోలంత టెన్షన్స్ వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా వాళ్ళ దగ్గర ఏమీ లేదు, అప్పు కూడా ఉండేది. ఎంత కూల్గా ఉండేవారో కూల్గా ఉండి మాకు డైలీ అంటే వారానికి ఒకసారి ఎగ్ ఉండేది.
ఉమ్,
అందులో మా అమ్మ తినేసేది, మరి కట్ చేసి మాకు ఎట్టేసేది.
ఉమ్,
సో అయినా ఎప్పుడు ప్రెజర్ గురించి, అదే అప్పు ప్రెజర్ గురించి నేను ఎప్పుడు చూడలేదు అసలు.
ఉమ్,
నాకు చూస్తే ఒక యాభై వేలు అప్పు ఉంటేనే అమ్మో ఏంద్రా నాయన ఇప్పుడు ఎలాగనేసి అసలు ఎలాగా ఎంత
ఉమ్. డీల్ చేశారు.
అనిపిస్తుంది అన్నమాట.
Okay. So what about your sister and brother? Me bonding ఎలా ఉంటుంది?
మేము మాట్లాడుకునేది తక్కువ కానీ బ్లడ్ రిలేషన్ ఆటోమేటిక్గా లోపల ఉండిపోతుంది అన్నమాట.
ఉమ్, ఉమ్. ఉండిపోతుంది. ఓకే.
మాట్లాడుకుంటాం కానీ ఇవి ఇవి ఇంటి దగ్గర ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను మా అమ్మాయిలకైనా కాల్స్ మాట్లాడతా కానీ తక్కువ మాట్లాడతాను.
ఓకే.
ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే మాత్రం ఎవరి దగ్గర ఉన్నా సరే ఎక్కువ కేరింగ్ ఉంటుంది అన్నమాట.
ఉమ్. నేను ఎక్కువ మీ వీడియోస్ లో చూసినప్పుడు కొంచెం ఎక్కువ చూసింది మీ మేనకోడల్ని. మీ మేనకోడలతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది?
సూపర్.
ఆ,
సిరి, నేను సిరి అంటాను, నేను మా అమ్మ కూడా ఉండదు, సతీయ అంటది.
ఉమ్. ఓకే
నాకు చాలా ఇష్టం Siri.
okay.
I love Siri అంటాను, I love సిరి అంటాను.
What about okay okay. So what about your married life? Married కదా మీరు? <laughs> సో
బాగుంటుందండి, బాగుంటుంది అంటే ఎవరికైనా మామూలుగా పెళ్ళికి ముందు అలాగని చెప్తారు కదా. సో ఎవరి లైఫ్ అన్నా మనకి ఏజ్ పెరిగే కొద్దీ చిన్న ఏజ్ ఉంటుందో అదే ఎంజాయ్ చేస్తారు.
అవును.
సో ఇప్పుడు నీ సిక్స్టీ ఉన్నదనుకో బాడీ సరిగ్గా పనిచేయదు.
ఉమ్, ఉమ్.
సో కొంచెం యంగేజ్ అయితే అంటే ఫిఫ్టీ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ బాగుంటుంది, ఫిఫ్టీ వాళ్ళు థర్టీతో కంపేర్ చేసుకుంటే థర్టీతో బాగుంటుంది, థర్టీ వాళ్ళు టీనేజ్ చేసుకుంటే టీనేజ్, టీనేజ్ చైల్డ్హుడ్ అయితే చైల్డ్హుడ్.
అవునవును. థర్టీ బాగుంటుంది. ఉమ్, ఉమ్,
సో ఏంటంటే ఇప్పుడు మీరు మ్యారేజ్ అడిగినా సరే మన ఏజ్ ఏంటంటే థర్టీలో ఉందనుకోండి, సో ప్రీవియస్గా కంపేర్ చేసుకుంటే టీనేజ్లో ఉంటుంది.
ఉమ్,
సో అప్పుడు బాగుంటుంది. ఏంటంటే మన ఏజ్ ఎంత తక్కువ ఉంటే మన లైఫ్ అంత బాగుంటుంది.
ఉమ్. అవును.
పెరిగే కొద్ది బాధ్యతలు ఎక్కువవుతాయి.
ఉమ్,
సో ఇప్పుడు నేను ఇంతకుముందు ఎంత ఫ్రీగా ఉండేవాడిని, చాలా ఫ్రీగా ఉండేవాడిని హైదరాబాద్ సింగిల్ సింగిల్గా ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే మా వైఫ్ మా బుడ్డోడు అసలు ఇంకేంటంటే ప్రతి క్షణం ఇంకా ఆల్తోటి మాట. ఇప్పుడు మా వాడు ఇలా పరిగెడుతున్నాడు అనుకో, అమ్మ ఒకడేమో వాటర్ ఉందేమో వెళ్ళి తుడిచేస్తాను వెళ్ళి, ఆడే ఆడి హెల్మెట్ పెట్టుకోలేదు అనుకో హెడ్కి హెల్మెట్ బలవంతాన్ని పెట్టించేస్తాను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఇంక ఇలాగా ఏంటంటే రెస్పాన్సిబిలిటీ పెరిగిపోద్ది, మన ఫ్రీడమ్ తగ్గుద్ది.
రెస్పాన్సిబిలిటీస్. ఉమ్.
సో ఏంటంటే ఎప్పుడు మన లైఫ్ ఇప్పుడు మన ఏజ్ ఎంత తక్కువ ఉంటే అదే బాగుంటుంది.
సో ఇప్పుడు మీరు ఇలా సాఫ్ట్వేర్ జాబ్ అంటూ, లేదంటే షార్ట్ ఫిల్మ్స్ అని, వెబ్ సిరీస్ అని, యూట్యూబ్ అని, ఇన్స్టా అని, ఇలా చాలా మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటారు. మీ వైఫ్ మంచిగా సపోర్ట్ చేస్తారా ఇవన్నీ చేయడానికి? అంటే ఆబ్వియస్లీ ఇంట్లో సపోర్ట్ లేనిదే ఇవంతా మనం చేయడం కష్టం.
చేస్తారు,
సో ఎలా ఉంటుంది తన సపోర్ట్ మీకు?
చేస్తారు. ఎప్పుడైనా సరే నేను వీడియో ఉందంటే కంప్లీట్గా సపోర్ట్ చేస్తారు, వెళ్ళమంటారు, ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. నార్మల్ గా ఇప్పుడు ప్రెసెంట్ డేస్ లో ఎక్కువ వచ్చేది రెస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి, అమ్మో వైఫ్ అంటేనే భయం అన్నట్టు ఉంటారు కదా. సో ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు ఉంటాయా, లేదంటే ఫ్రీగానే ఉంటారా మీరు?
లేదు, వీడియోస్ కానీ ఇంకా షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా మూవీస్ ఛాన్స్ వస్తే తనే ఎంకరేజ్ చేస్తుంది, వెళ్ళమంటది.
ఓకే.
సో నేనేంటంటే ఇంకా వీడియోస్ తీయడానికి తనని ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను కానీ సో నేను చాలా బతిమాలాలి.
ఆ, అదే నేను అదే కమింగ్ టు that question, నాకు తెలుసు మీ wife personally I know her. So చాలా ఇంట్రోవర్ట్ ఉండేది, అస్సలు బయట మాట్లాడడమే చాలా కష్టం. అలాంటి అమ్మాయిని మీరు యూట్యూబ్ వరకు తీసుకొచ్చారు అంటే మీరు చాలా టఫ్ జాబ్ చేశారని చెప్పడానికి మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటారు.
ఒప్పుకుంటది కానీ దానికి టైం ఉండదు అనమాట. అంటే ఇంట్లో పని ఎక్కువైపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఒకటి రెండు నిమిషాలు టైం ఇస్తుంది, ఆ టైంలో నేను ఫినిష్ చేసేయాలి.
వన్ టూ మినిట్స్ టైం ఇస్తారు, అదే ఎక్కువ మీకు.
అన్ని సింగిల్ టేక్లో అయిపోవాలి లేకపోతే.
ఓకే.
కానీ నేను అలా తీసుకుని దానివల్ల ఏంటంటే ఎక్కువ సార్లు చేస్తున్న వల్ల ఒక్కోసారి వెంటనే చెప్పేస్తుంది, కానీ డబ్బింగ్ అయితే చాలా బాగా చెప్తుంది.
ఓకే.
డబ్బింగ్ అంటే నేనే రెండు మూడు సార్లు చెప్తాను కానీ తను చెప్పేస్తుంది.
ఆహా, తనది సింగిల్ టేక్, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అన్నమాట. ఆర్టిస్ట్ చాలా మంది ఉన్నారు.
ఆర్టిస్ట్ కాదు, Dubbing artist.
Okay
ఆర్టిస్ట్కి ఏమో టైం పడుతుంది కానీ డబ్బింగ్ వెంటనే చెప్పేస్తుంది.
ఓకే. అంటే మీ వీడియోస్ లో మీ మామగారితో చేసే వీడియోస్ కూడా కొన్ని చూసాము. లైక్ ఒక వీడియో ఏమంటే కోట శ్రీనివాసరావుదిని ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది నేను ఇక్కడ చూపిస్తాను వీళ్ళకి కూడా. నాకు మోస్ట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు ఆయన ఎక్స్ప్రెషన్ గానీ, బ్రహ్మానందం ఎక్స్ప్రెషన్.
రే గోవిందం, వానాకాలం వర్షాలు కురవట్లేదేమిట్రే?
అయ్యా, మరే వర్షాలు కురవటం లేదండి అయ్యా.
వర్షాలు కురవనందుకు గాను నీ జీతంలో పది రూపాయలు విరగ్గోసేస్తున్నాను రా.
వాన పడకపోతే అది నా తప్పురా? వాన పాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు.
సో ఎలా ఉంటుంది మీ మామగారు, మీరు ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటారా? మంచిగా
చేద్దామని ఇప్పుడు ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదు కానీ మామూలుగా అయితే నాకు చేసేవారు.
ఇంతకు ముందు మంచిగా
ఆయన పాటలు బాగా పాడతారు.
అవును
నాకు సాంగ్స్ తను పాటలాడితే నాకు నాకు సాంగ్స్ అంటే మామూలు చాలా ఇష్టం.
సాంగ్స్ మేము ఓకే.
అందులో ఆయన డైరెక్ట్ పాడితే నాకు భలే ఇష్టం అన్నమాట, సమ్మగా నిద్ర వస్తుంటుంది.
ఆహా
ఆయన ఎక్కువ పాడుతూ ఉంటారు, అబ్బా ఇంకెక్కడ మైకంలోకి వెళ్ళిపోతుంటారు, అంత బాగా పాడతారు.
ఓకే.
సో కామన్ గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటేనే అందరికీ వచ్చే ఒక ఒపీనియన్ ఏంటంటే వీకెండ్స్ ఫుల్ చిల్ అవుతారు, ఫుల్ పబ్స్, డ్రింక్స్ ఇట్లా ఉంటుంది కదా. మీ లైఫ్ కూడా అలానే ఉంటుందా?
లేదండి, నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు కూడా అంటే నేను పార్టీస్ వాటికి వెళ్ళి తిన్న వరకు ఓకే, కానీ నేను ఎప్పుడు డ్రింక్ చేయలేదు.
ఓకే.
డ్రింక్ ఇష్టం ఉండదు. అంటే ఇష్టం అంటే ఆల్రెడీ తాగేసిన తర్వాత నచ్చదని చెప్తాం కానీ, సో నాకేంటంటే ఒకవేళ మందు తాగామనుకో, ఏదైనా తాగామనుకో, సో ఏంటంటే మైకంలో ఉంటారు అనమాట. సో ఆ మైకంలో మనకి ఏదైనా ఫ్యామిలీకి అవసరం అయితే మనం రెస్పాండ్ అవ్వలేము. సో నేను ఎందుకు తాగనంటే మా ఫ్యామిలీకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉండాలి నేను. సో అది దానికోసం నేను మెయిన్ రీజన్ నేను ఎప్పుడు డ్రింక్ ముట్టుకోను, ఎలానో కూడా.
ఇంక ఇప్పుడు మీ అబ్బాయి వచ్చాక ఇంకా అసలు ముట్టుకోరు, సమస్య.
అస్సలు సమస్య లేదు. ఎప్పుడు తాగినా తాగే ప్రసక్తి లేదు.
మీ బుడ్డోడు గురించి మాత్రం ఏమీ చెప్పలేదు అసలు మీరు.
వాడ ఇంక అసలు తిరగలేదు. ఇంక మామూలుగా అయితే నాకు ఎంజాయ్ చేసేవి ఏముంటాయంటే నాకు ఆడుకోవడం ఇష్టం బాగా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఎంజాయ్ చేసేది ఏంటంటే ఏదో మామూలు లైఫ్ వెళ్తూ ఉంటుంది, అది కాకుండా మన కోసం మనం ఎంజాయ్ చేసి క్షణాలు ఏమున్నాయంటే అవి అబ్బాయిలకి అయితే క్రికెట్ ఉంటుంది.
అవును, మనకంటూ ఉమ్,
సో అందరూ నేను క్రికెట్ ఆడేటప్పుడు ఎంజాయ్ చేస్తుంటాను. సో నెక్స్ట్ ఏంటంటే మూవీకి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేస్తాను, చూసేటప్పుడు మంచి మూవీ నచ్చింది చూసేటప్పుడు ఎంజాయ్ చేస్తాను.
ఉమ్,
సో అలా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏదో గడవాలి కాబట్టి జీవితం గడిపినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇది వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఎంజాయ్ చేయడం ఏంటో తెలుసుకున్నాను అనమాట.
ఉమ్, ఉమ్,
సో అంటే క్రికెట్ కన్నా మూవీస్కి వెళ్ళడం కన్నా వీడితో ఆడుకోవడం అది ఎంజాయ్మెంట్ అనమాట.
ఉమ్.
అంటే లైఫ్లో ఏదో బాగున్నది భలే ఉన్నది అన్నట్టు ఉంటుంది అనమాట.
Okay. Um, okay. So thank you so much అండి, మీ జర్నీని మాతో షేర్ చేసుకున్నందుకు, మీ లైఫ్ లో ఉన్న చిన్న చిన్న మెమరీస్ ని కూడా మాతో షేర్ చేసుకున్నందుకు చాలా thanks. మీ తరపు నుంచి ఏవైనా ఒక నాలుగు మాటలు మా యూత్ కి, ప్రెసెంట్ ఉన్న జనరేషన్ కి ఏమైనా ఒక నాలుగు మాటలు.
సరే, ఈవిడ ఏమంటున్నారంటే సజెషన్ ఇవ్వమంటున్నారా?
ఉమ్,
సో సజెషన్ అనేది నేను ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వను కూడా. ఎందుకంటే ఎవరు తీసుకోరు. నిజం చెప్తున్నా, నీకు ఏదైనా సజెషన్ సజెషన్ ఇచ్చానుకో యాక్సెప్ట్ చేయరు.
ఉమ్, ఉమ్,
ముందేంటంటే వాళ్ళకి యాక్సెప్ట్ చేసే మనస్తత్వం కలిగి ఉండాలి.
ఉమ్, యా.
సో అటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే రియలైజ్ అయిపోతారు, so I'm doing something wrong, so వాళ్ళే తెలుసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే సో అలాంటివి యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ లేని వాళ్ళు మనం ఎంత చెప్పినా వినరు. సో అందుకే నేను ఎవరికి సజెషన్ ఇవ్వను.
ఉమ్,
సో కానీ ఏంటంటే ఇవ్వాల్సిన టైము వస్తే మాత్రం కంపల్సరీగా ఇస్తాను తప్ప వాళ్ళకు వాళ్ళు వచ్చి మనల్ని అడిగారు అనుకో అప్పుడు ఇవ్వచ్చు, కన్ఫామ్గా ఇస్తాను.
ఉమ్, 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 ఉమ్.
అది కాకుండా నేను వెళ్ళి ఇచ్చాను అనుకో, అది ఏంటంటే ఉచిత సలహా ఉంటుంది.
యా. సో మీరేమంటున్నారంటే యూజువల్లీ జనాలు ఎవరు అంత త్వరగా స- వాళ్ళకి వాళ్ళకి అనిపించి రియలైజ్ అయితేనే అది మనం చేంజ్ చేసుకోగలం.
సో మనల్ని తిట్టుకుంటూ ఉంటారు, రావాలి తప్ప
ఒక సజెషన్ వల్ల వచ్చే చేంజ్ ఎప్పుడు పర్మనెంట్ కాదు, బేసిక్ అసలు రాదు.
పర్మనెంట్ కాదు, అసలు రాదు. ఒకవేళ నువ్వు ఇచ్చినా నేను తిట్టుకుంటారు అంతే.
ఉమ్, అంతే.
నువ్వు ఇచ్చావనుకో ఓకే అంటారు, లేకపోతే బయటికి వెళ్ళిన తర్వాత బొక్కలే.
ఉమ్. సో ఈయన సజెషన్ ఇవ్వను అంటూనే ఒక సజెషన్ ఏమి ఇస్తున్నారంటే ఎవరికి సజెషన్స్ ఇవ్వద్దని.
Wow, correct.
Exactly. So అలాంటి ఒక మంచి సజెషన్ ఇచ్చిన satish గారికి చాలా thank you.
Thank you so much. So చూసారు కదా ఈ ఈ రోజు ఈ ఇన్స్పిరేషనల్ అండ్ లక్ స్టోరీ అని చెప్పొచ్చు.
అవును,
ఈవెన్ నేను మీ లక్ జర్నీ బాగా తెలుసుకున్నాను. Thank you so much for that. మళ్ళీ వీక్ ఇంకొక luck or inspirational or motivational ఏదో ఒక స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much. Signing off,
I love you.
Madhu Bhisetti. Bye.